ఓం srikrishna పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, నిత్య జీవితంలో Bhagavadgeeta ఐదు వందల నలభైవ భాగము పద్దెనిమిదవ అధ్యాయం moksha Sanyasa Yoga. నిన్న చెప్తున్నటువంటి విషయాన్నే స్వామి కంటిన్యూ చేస్తున్నారు యాభై తొమ్మిదవ శ్లోకంలో. ఏమంటున్నారు స్వామి? ఒకవేళ అహంకారంతో కనుక నా మాట నీవు వినకుండా నేను యుద్ధం చేయను అని భీష్మించు కూర్చున్నా సరే ప్రకృతే నీ చేత ఆ యుద్ధాన్ని చేయిస్తుంది అర్జునా అంటున్నాడు యాభై తొమ్మిదవ శ్లోకంలో. ఏమంటున్నారు? యదహంకారమాశ్రిత్య నయోత్స్య ఇది మన్యసే మిథ్యైష వ్యవసాయస్తే ప్రకృతిస్త్వా నియోక్షతి అంటున్నాడు స్వామి. అర్జున, ఒకవేళ అహంకారంతో నేను యుద్ధం చేయను అని నువ్వు తలచినట్లయితే నీ ప్రయత్నం వ్యర్థమే అవుతుంది. ఎందుకంటే నీ క్షత్రియ స్వభావం ఉంది చూసావు, స్వభావజనితమైనటువంటి నీ క్షత్రియ భావం ఉందే, అది నిన్ను యుద్ధంలో ఖచ్చితంగా వినియోగిస్తుందయ్యా, డౌటే లేదు. కాబట్టి అర్జున, అహంకారంతో నా మాటగన వినకపోయావా చెడిపోతావు. నీ అహంకారం కంటే కాలపురుషుని అహంకారం చాలా గొప్పది సుమా. అతని అహంకారం ముందు నీ అహంకారం ఎంత? గాండీవాన్ని కాదయ్యా నువ్వు పారవేయవలసింది, నీలో అహంకారాన్ని ముందు పారవేయి. కాదు కూడదు నేను యుద్ధం చేయను అని కన అహంకరించి కన హఠం పడ్డావనుకో, నీ హఠం నిరుపయోగమే, అంతేకాని ఉపయోగం కాదు. అర్థమైందా? సవ్యంగా చేయవలసినటువంటి పనిని అపసవ్యంగా చేసినట్లు అవుతుంది అర్జున, నా మాట విను. హఠం చెప్పినట్లు చేసిన చేసిన వాడివైపోతావు. శాస్త్రము ధర్మము నేను చెప్పినట్లు చేసేవాడివి కాకపోతావు సుమా. ఎలాగైనా సరే నీ స్వభావం నిన్ను ఊరుకోనివ్వదయ్యా, ఇది మాత్రం అర్థం చేసుకో గట్టిగా. అయ్యా ఒక్కసారి వెనక్కి చూడు. ఉత్తర గ్రో గోగ్రహణ సమయంలో బృహన్నలపై నీవు ఆ బృహన్నలకు బృహన్నల రూపంలో సారథి కార్యాన్ని నువ్వు నిర్వహించావు కదా. మరి అప్పుడు కురు సైన్యాల మీద నువ్వు ఏదో సారథిలాగా బృహన్నల వేషంలో ఉన్నా సరే కురు సైన్యాల మీద నువ్వు విరుచుకుపడ్డావు కదా. ఎవరు చెప్పారయ్యా నేను కురు సైన్యాల మీద విరుచుకుపడమని? నీ స్వభావమే నిన్ను బలవంతంగా యుద్ధానికి పురిగొల్పింది సుమా.
కాబట్టి అర్జునా, మరొక్క మాట వినవయ్యా, నీకు వీళ్ళందరి యందు వీళ్ళు నా వాళ్ళు, నా వారు, మమ మమ నా వారు అనేటువంటి అభిప్రాయమే నిన్నింత నిన్నింత ఇబ్బంది పెడుతోంది, నీ కొంప ముంచింది ఈ అభిమానమే. ఆ జబ్బు చేతనే నువ్వు యుద్ధం చేయను అని చెప్తున్నావు, అది అంత మంచిది కాదు. ఏ మాయ అయితే నిన్ను ఈ బంధు వ్యామోహంలో పడవేసి నిన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తోందో ఆ మాయే నిన్ను ఈ బంధు వ్యామోహాన్ని నుంచి విడి విడి విడిపడేటట్టు చేసి ఈ బంధు వ్యామోహాన్ని మంటగలిపి నీ చేత యుద్ధం చేయిస్తుంది. తస్మాత్ ఇది మాత్రం నిజం. మదించినటువంటి ఏనుగు ఒకానొకప్పుడు తన కాళ్లకు కట్టబడిన గొలుసులను తెంచుకునైనా పోగలదేమో గాని మాయాపాశానికి కట్టబడినటువంటి జీవి ఎన్నటికీ విడిపించుకోనే విడిపించుకోలేడు. ఇది గుర్తుపెట్టుకో. ఏ పనైనా సరే చేయడానికి కానీ చేయించడానికి కానీ అది అదంతా కూడాను మాయ పెత్తనం అంతేగాని మాయే దానికి కారణం అంతేకాని నువ్వు నేను యుద్ధం చేయను అన్నా, యుద్ధానికి విముఖుడవై కూర్చున్నా, యుద్ధరంగం నుంచి నువ్వు పారిపోయినా సరే నీ క్షాత్ర స్వభావమే, నీలో ఉన్నటువంటి ఆ క్షత్రియ స్వభావమే నిన్ను వెనుకకి పట్టుకొచ్చి తీసుకువచ్చి నిన్ను నీ చేత యుద్ధం చేయిస్తుంది, చేయించే తీరుతుంది. నీవు ప్రకృతి వశుడవు, మర్చిపోకు, ఆలోచించుకో అని చెప్తున్నాడు యాభై తొమ్మిదవ శ్లోకంలో. ఇక అరవయో శ్లోకంలో కూడా ఇదే భావాన్ని చెప్తున్నందువల్ల ఈ ఎపిసోడ్లోనే అరవయో శ్లోకాన్ని కూడాను జోడించడం జరిగిందనమాట. ఏమంటున్నారు అరవయో శ్లోకంలో? స్వభావజేన కౌంతేయ నిబద్ధస్వేన కర్మణ కర్తుం నేచ్ఛసి యన్మోహ కరిష్యస్య వశోపి తత్ అంటున్నారు అరవయో శ్లోకంలో. అంటే సేమ్ ఇదే మాటలు అన్నమాట. అర్జున, పూర్వజన్మ సంస్కారం వలన కట్టబడినటువంటి ఆ సంస్కారాలుతో కూడినటువంటి నీ అంతఃకరణ ముందు చూసావు. ఈ పూర్వజన్మ సంస్కారాలు, నీ క్షాత్రధర్మం నీ యొక్క సంస్కారాల్లో ఉంది కాబట్టి ఈ యుద్ధము చేయడానికి ఏదో ముందుగా నువ్వు ఎంత మొండు మొండి పట్టు పట్టి యుద్ధాన్ని మాని నువ్వు కూర్చున్నా కూడాను, ముద్దాన్ని మానాలని నువ్వు అనుకున్నా కూడాను, ఏ మాయ ప్రభావంతో నీవు యుద్ధం మాని చేతులు ముడుచుకుని కూర్చున్నావో ఆ మాయతోనే, అంటే నీ ప్రకృతి సిద్ధమైనటువంటి స్వభావమే స్వభావమే నీ చేత యుద్ధం చేయించి తీరుతుంది. కాబట్టి నీవు యుద్ధం అనేది నువ్వు చేయడం తప్పనే తప్పదు అని మరొక్కసారి గట్టిగా స్వామి అరవయో శ్లోకంలో కూడా అర్జునునికి ఒక గట్టి హెచ్చరికని చేస్తూ ఈ అరవయో శ్లోకాన్ని ముగిస్తున్నారు. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను.